Thank you sir, nice food.
Welcome welcome Ram. ఒకసారి అలా తినాలి.
వాళ్ళ చిన్నపిల్లలు నన్ను ఏదో అడుగుతారంట ఆఫ్రికా రైడ్ గురించి.
సైకిల్ మీద ఎలా వెళ్తామమ్మా?
పెద్ద క్వశ్చన్ అడిగాడు.
లయన్ వస్తే ఏం చేస్తాం?
బిఫోర్ రామ్ వేరు, ఆఫ్టర్ రామ్ వేరు. ఇప్పుడు నాకు ఇచ్చే రెస్పెక్ట్ అదంతా కూడా మారిపోయింది, అసలు ఏం అర్థం కావట్లా. వాళ్ళంతా నన్ను ఒక సెలబ్రిటీని చూసినట్టు చూస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నావు?
బ్యాటింగ్ రావట్లేదు.
కమాన్ కమాన్, కొట్టు కొట్టు. అది వెళ్ళిపోయింది, హే బాల్ పోయింది. So thank you very much sir, ఎందుకంటే ఆఫ్రికా రైడ్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ కెమెరా.
Nothing nothing.
అందరికీ నమస్కారం. ఆఫ్రికా రైడ్లో సహాయార్థం కోసం కొంతమంది దగ్గరికి వెళ్తున్నానండి. నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చా కదా, అన్వేషణ నాకు 2.4 lakh ఇచ్చారని దాని కింద. నాకేంటంటే అండి, మంచి కెమెరా ఒకటి, మైక్ ఒకటి, ఇట్లాంటి కొన్ని యాక్సెసరీస్ కావాలి. అవన్నీ రెడీ చేసుకొని నేను ఆఫ్రికా రైడ్ అనేది స్టార్ట్ చేయాలండి. దానికి ఏంటంటే కెమెరా అవన్నీ కావాలి కదా నాకు. ఆ వాట్సాప్లో కొంతమంది మెసేజ్ చేశారు, నీకేమైనా కావాలని అడిగారు. నేనేం చెప్పాను, సార్ ఇట్లా నాకు సెకండ్ హ్యాండ్లో ఐప్యాడ్ కానీ నాకు మైక్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి తీసుకుంటానని చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే, లేదమ్మా నీకు కొత్తదే ఇప్పిస్తామన్నారు. అయ్యో సార్ నాకు పర్లేదండి అని చెప్పాను. కానీ వాళ్ళు ఏంటంటే, రామ్మ ఇప్పిస్తాము, నీ రైడ్లో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది, మాకు కూడా నిన్ను కలిసినట్టు ఉంటుంది అన్నారు. సో నిజంగా ఆఫ్రికా రైడ్ కోసమే వెళ్తున్నాను. తప్పట్లేదండి, నేను ఎప్పుడు ఇట్లా అడగలేదు. ఆఫ్రికా రైడ్ అనేసరికి తప్పట్లా తీసుకోవాల్సి వస్తుంది. సరే వెళ్దాము, వెళ్ళి చూద్దాం. మనల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళు వచ్చేసి మంగళగిరిలో ఉంటారు, డీజీపీ ఆఫీస్ దగ్గర అంటే అపార్ట్మెంట్ రమ్మని చెప్పారు. మనం వచ్చేసి గుంటూరు నుంచి హైవేలో వెళ్తున్నాం. మొత్తం నైట్ టైము. వాళ్ళు నైట్ టైం డిన్నర్కి ఇన్వైట్ చేశారు కాబట్టి నైట్ టైమే తీస్తున్నాను వీడియో, లేదంటే డే టైం కలకలలాడిపోతూ ఉండేది వీడియో. ఫైనల్గా వచ్చేసా మంజీరా మోనార్క్. ఇదే అండి పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, దీంట్లోనే ఉంటారు వాళ్ళు. మన బండి అయితే వేసుకొని వచ్చేసా. ఎందుకో బండి నడుపుతుంటే అదో రకంగా ఉంది, సైకిలే కంఫర్ట్గా ఉన్నట్టుంది. వెళ్ళిపోవచ్చా? సో బ్లాక్ అదంతా అడుగుతున్నారు వాళ్ళు, అంటే గేటెడ్ కమ్యూనిటీ అంటే మాత్రం ఉంటుంది కదా. చోలా బ్లాక్. వెళ్ళిపోతాను బండి వేసుకొని.
బండి పైకి వెళ్ళకూడదు, బండి ఇక్కడ పెట్టుకో.
అవునా, బండి అయితే ఇక్కడే పార్కింగ్ చేయాలంట. సో చేసి వెళ్ళిపోదాం. ఏంట్రా బాబు గేటెడ్ కమ్యూనిటీ అంటే ఈ విధంగా ఉంటుందా? పెద్ద పెద్ద బిల్డింగ్లు. అసలు నాకేందో మొత్తం కొత్తగా ఉంది. చిన్న చిన్న బిల్డింగు, చిన్న గదిలో ఉండేవాడిని, ఏం అర్థం కావట్లా. ప్లే ఏరియాకి రమ్మన్నారు అక్కడ. ప్లే అదే చిన్నపిల్లలు ఆడుకునే ఏరియా ఉంటుందంట, ఆడికైతే పోదాం. హాయ్ హాయ్, అందరూ బాగున్నారా? వీళ్ళే అండి మనల్ని ఇన్వైట్ చేసింది, ఇక్కడికి వచ్చాము. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మా బ్రదర్ని కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే కెమెరా కొంచెం పట్టుకోవడానికి కొంచెం హెల్ప్ ఉంటుందని. So thank you for inviting me sir.
Right right right. వాళ్ళ పాప
నమస్కారం. నమస్కారం.
Right now next week Africa tour ఉంది. రూప్ గారు, Deputy collector Ramu, మనోడు YouTube Ram traveller అని బంగ్లాదేశ్ సైకిల్ మీద.
Yeah, hi sir. Hi sir, nice to meet you.
రైట్.
Sir deputy collector Africa trip ఉందన్నమాట.
Sir.
సరే, we just want to give him a good send off.
Great. Okay,
మామ Africa, మామ
Yeah, thank you
congratulations and all the best.
Africa trip, మామ Africa.
sir, thank you very much sir. ఇలా గొప్ప గొప్ప వాళ్ళందరినీ కలిసినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. నేనేంట్రా బాబు అసలు ఎక్కడ ఉండేవాడిని, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తున్నా అని చెప్పి నాకే అర్థం కావట్లా.
రామ్ తెలీదా అంట.
రాంగ్ స్పెల్లింగ్ చెప్పనా?
చెప్పు.
RM RM.
అరే
Okay, good, hi.
Hi.
Okay, ఏంటో సారు గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం టైల్స్ కొత్తగా ఉంది నా చూస్తుంటే ఇదంతా.
కమ్.
ఏంటి సార్ పెద్ద సెటప్ చేశారు, ఇదంతా చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
Nothing nothing, please please, nothing nothing, ఏం లేదు ఏం లేదు.
నాకు ఇది చాలా ఎక్కువ. దుర్గా సార్ పేరు. నిజంగా చాలా హెల్ప్ చేశారండి మనకి ఈ టైంలో. ఈ ఆఫ్రికా రైడ్లో మనకి కెమెరా అనేది చాలా ఇంపార్టెంట్. Dji action 4, ఈ Action 4 camera అయితే మనకి ఇచ్చారు. నిజంగా thank you very much sir.
Welcome welcome Ram.
So thank you very much sir.
A nothing nothing.
ఎందుకంటే ఆఫ్రికా రైడ్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ కెమెరా. ఇంక ఈ ఫుడ్ మొత్తం కూడా మనకే. అన్నదాత సుఖీభవ. ఎందుకో నాకు తింటంటే పెద్ద పెద్దలతో కలిసి కూర్చొని తింటున్నా అనిపిస్తుంది. నాకు మామూలుగా ఎలా ఇష్టమో చెప్పమంటారా, ఈ కింద కూర్చొని అట్లా తింటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా సందర్భాలు అలాగే తిన్నాను.
Yeah, phone అదే చేద్దాం. Come, we are okay, we are okay.
లేదు సార్, మిమ్మల్ని మీరు ఉన్నారు బాగుండదులే, నాకు అలా అనిపిస్తుంది. కానీ కూర్చొని తింటున్నాం పైన. Okay, thank you very much భయ్యా, వీడియో చాలా బాగా తీశారు. బిర్యానీ వచ్చేసి అన్నయ్య వచ్చేసి అన్న అనాలనిపిస్తుంది ఎందుకో, సార్ అని కూడా కాదు, అంత ఫ్రెండ్లీగా ఉన్నారు.
Hi hi,
Thanks అన్న, చాలా బాగుంది బిర్యానీ.
welcome welcome Ram. Yeah,
ఇది ప్యారడైజ్ నుంచి తెప్పించారు. నిజంగా ఇన్ని రోజులు అటు బంగ్లాదేశ్, అటు సైడ్ నార్త్ ఈస్ట్ చాలా బాగుంది. మన ఫుడ్ తింటున్న ఫీలింగ్ కలుగుతుంది. బిర్యానీ అంటే ఆంధ్ర తెలంగాణనేనా అన్నట్టుంది. చాలా బాగుంది. Thank you sir, nice food.
welcome welcome Ram. ఒకసారి అలా తినాలి.
All the best, all the best Ramu.
Start చేశారా? Thank you sir, thank you very much. Sir వచ్చేసి డాక్టర్ అండి. ఈ సార్ని అందరూ 50 రూపాయల డాక్టర్ అంటారు. రామ్ హాస్పిటల్స్ అనమాట. So thank you very much sir. ఈ రోజుల్లో కూడా 50 రూపాయలకి వైద్యం చేస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని అప్రిషియేటివ్ అని కూడా అనలేను సార్, ఎందుకంటే చిన్నవాడిని వయసులో.
లేదు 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 లేదు.
Thank you very much.
Thank you and all the best for your future trip.
వైద్యాన్ని కాపాడుతున్నారు.
Yeah, thank you.
Yeah. ఇక్కడ ఈ అన్న వాళ్ళ చిన్నపిల్లల్ని నన్ను ఏదో అడుగుతారంట ఆఫ్రికా రైడ్ గురించి, చిన్న చిట్ చాట్ లాగా ఏంటో అడిగేసేయండి.
ఏంట్రా నువ్వు అడుగు ఫస్ట్. ఇతో
సైకిల్ మీద ఎలా వెళ్తాం మామ?
పెద్ద క్వశ్చన్ అడిగాడు, తొక్కుకుంటే వెళ్ళిపోతాను. ఇంకేమైనా ఉన్నాయా నెక్స్ట్?
ఇంకా
ఆఫ్రికాలో ఒక చింతపులి ఉంటుంది,
చిరుతపులు ఉంటుంది.
కింద పెట్టేసి.
చిన్నది పెద్దది.
ఓకే, ఇప్పుడు నీకు కావాలా? నువ్వు వెళ్తావా?
ఇతను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆఫ్రికాలో మీరు సైకిల్ పైన వెళ్తున్నప్పుడు చిరుతపులు వస్తే ఏం చేస్తారని అడుగుతున్నారు. సింపుల్, ఆ రోడ్లో ముందుగానే అడుగుతా, అక్కడ ప్రజలు వాళ్ళంతా ఉంటారు కదా, ఈ రోడ్లో యానిమల్స్ ఏమైనా ఉంటాయా అని. యానిమల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి వేరే రూట్లో వెళ్తాను, లేదంటే ఎవరో ఒకరు తోడు అన్న మీరు కూడా రండి అన్న, లేదా మీ పక్కన వస్తానన్న అని చెప్పి వెళ్ళిపోతాను.
అదే ఇలా చూసావా మామ?
ప్రాణాలు ముఖ్యమండి, ప్రాణాలతో ఉంటేనే మనం రైడ్ చేయగలం. అదే కదా నీ క్వశ్చను?
లయన్ ఏం చేస్తాం?
ఓకే, సేమ్ ఆన్సర్
సేమ్ సేమ్ అంతే.
అంతే.
పులి వస్తే ఏం చేస్తానో లైన్ వస్తే అంతే. ఏనుగులు వస్తే మాత్రం వెళ్ళిపోతానే, పాపం ఏనుగులు ఏం చేయవు మంచి. వీళ్ళందరి క్వాలిటీ టైంలో కొంత స్పెండ్ చేస్తున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. చూస్తుంటే పైన వీళ్ళకి ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కదా, వీళ్ళందరికీ ఏంటంటే ఒక స్పెషల్ నెట్, క్రికెట్ ఆడుకోవడానికి మొత్తం సెటప్ ఉంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే చూపిద్దామని గేటెడ్ కమ్యూనిటీ ఇది. స్టార్టింగ్లో చూపించా కదా పెద్ద అపార్ట్మెంట్, ఇలా ఉంటుందండి. గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఇలా ఆడుకుంటారు సరదాగా. కమాన్ కమాన్, కొట్టు కొట్టు, అది వెళ్ళిపోయింది. హే బాల్ పోయింది. గేటెడ్ కమ్యూనిటీలో బాల్ ఇలా పోద్ది అనమాట తేడా వస్తే. అది కూడా ఏ 2 బాల్స్ పోయినాయి, అది కూడా కొట్టేసి మూడో బాల్ పోయింది.
నా పోతుంది.
ఓ ఒరే బాబు, నా మీదకే కొట్టేశాడు. ఎందుకు ఏడుస్తున్నావు?
బ్యాటింగ్ రావట్లేదు.
నీకు బ్యాట్ ఇవ్వలేదనా? ఎంతైనా చిన్నపిల్లలు ఏడుస్తుంటే భలే ఉండిద్దండి నిజంగా. ఏడు అమ్మ ఏడు, వాడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. నువ్వు ఏడవట్లేదే? అరే కొట్టమాకంటారా, కమ్యూనిటీ గైడ్లైన్స్ పడింది నాకు, కొట్టుకోకూడదు.
No no bad. అరే ఏంట్రా ఈ
ఈ తల్లిదండ్రులంతా కూడా పిల్లలతో ఇలా సమయం కేటాయించడం వలన పిల్లల్లో ఉత్తేజం పెరిగిద్ది, ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటుంది. సో మావాడు కూడా చూడండి పిల్లలతో కలిసి, వాడేమో లెఫ్ట్ హ్యాండ్ ఇందా నుంచి వేస్తా వేస్తా అని లెఫ్ట్ హ్యాండ్ చూడండి రాంగ్ వేస్తాడు వాడు, రాంగ్ వేస్తాడు. అదిగోండి ఎటేసాడు చూశారు కదా, కరెక్ట్గా చెప్పాను. కానీ తప్పదు, ఎంకరేజ్ చేయాలి అలాంటి వాళ్ళని. ఈడు మనోడు, అది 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 బౌలర్. నేను మాత్రం ప్రేక్షకుడిని, నాకు ఆట రాదు, జస్ట్ చూడడం వాటికే. ఎంతైనా ప్రేక్షకులకు ఉండే సుఖం ఇంకొకరికి ఉండదండి. ప్రశాంతంగా అలా కూర్చొని చల్లటి గాలి చూస్తూ ఉండొచ్చు, ఎవరు ఓడిపోతారా ఏంటా అని అదొక ఆనందం. సో అన్న నన్ను పిలిచి పిలిచి మరీ నాకు అంటే వాట్సాప్లో మెసేజ్ చేశారని మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పా కదా, వాట్సాప్లో మెసేజ్ చేసి ఇట్లా నీకు కొంత హెల్ప్ చేస్తాను మా తరపు నుంచి అని చెప్పి ఇట్లా. ఇదేంటంటే Dji action 4, దీన్ని యాక్షన్ కెమెరా అంటారు. గోప్రో ఎలాగో ఇది కూడా అంతే, కొంచెం అడ్వాన్స్డ్ బాగుంటుందండి, మంచిగా వీడియోస్ తీయొచ్చు. కానీ నాకు ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది కొంచెం టైం అనేది పడుతుంది. బట్ అప్పటి వరకు కూడా నేను మొబైల్లో షూట్ చేయడం, దీంతో షూట్ చేయడం ట్రై చేస్తాను, నేర్చుకొని మంచి అవుట్పుట్ అయితే ఇస్తారు రాబోయే రోజుల్లో. ఇంకోటి వచ్చేసి మనకి కొంచెం ఐప్యాడ్ ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా తీసుకోవాలండి, ఎందుకంటే ఆఫ్రికా రైడ్లో మంచి కంటెంట్ మీకు త్వర త్వరగా అప్లోడ్ చేయాలంటే నా దగ్గర మంచి ఎక్విప్మెంట్ కూడా ఉండాలి. అవన్నీ కూడా సమకూర్చుకొని ఆఫ్రికా రైడ్ అనేది వీళ్ళని త్వరగా స్టార్ట్ చేసేస్తా. Thank you very much అన్న, చాలా Support ఇచ్చారు నాకు.
welcome welcome Ram.
నిజంగా ఈ ఆఫ్రికా రైడ్లో ఇది ఎంతగానో యూజ్ అవుతుంది.
No problem, no problem.
So చాలా జాగ్రత్తగా వాడుకుంటాను దీన్ని.
ఏ దీనికంటే ఎక్కువ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వస్తారు నాకు.
Have a safe ride and have a wonderful ride.
Yeah, thank you very much అన్న. సో
బాయ్ చెప్పేసి మామ బయలుదేరతారు అన్న.
అన్న అన్న అన్న
బాయ్ అన్న.
బాయ్ అన్న,
అది నా ఏజ్ జస్ట్ 26 ఇయర్సే. 26 ఇయర్స్లోనే ఆఫ్రికా రైడ్ అంతా స్టార్ట్ చేశాను. సరే ఇంక వెళ్ళిపోదాం. Okay bye sir, Ram sir.
వెళ్దాం, ఆడదాం.
All the best, all the best.
Okay sir, very Sita.
ఇంట్లో ఉన్నారు.
Madam ఇంటి దగ్గర ఉన్నారు.
Okay okay bye sir, bye అన్న.
Right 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 Ram, నేను
మామ మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వస్తావు
మళ్ళీ మామ
ఆడిపిస్తాను.
మామ? మామూలు
వస్తారు వస్తారు, రమ్మని చెప్పనా?
ఏమో తెలియదు, గాడ్ దేవుడు,
రైట్,
మామ రేపు వస్తావా?
రేపు వస్తావా?
గాడ్ గాడ్ దేవుడు, దేవుడు రమ్మంటే వస్తాను అంతే. బాగా లేట్ అయింది ఇంటికి వచ్చేటప్పటికి. బండి నడుపుతుంటే నిజంగా నాకు నచ్చట్లేదు, సైకిల్ దొక్కితేనే బాగుంది. ఈ వీడియో నా రూమ్లోకి వెళ్ళి ఎండ్ చేస్తాను. ఆ గోప్రో ఒక్కసారి, అదే ఆ Dji action 4 camera ఉంది కదా, ఒక్కసారి ఆన్ చేసి మీకు చూపించి ఎండ్ చేస్తా వీడియో. ఇదే అండి నేను ఉండే రూమ్. ఇంకా మొత్తం ఖాళీ చేసాను, ఇంకా వెళ్ళిపోతున్నా కదా, ఈ రూమ్ కూడా ఖాళీ చేసాను. ఇంకా ఇది మనకి ఇచ్చిన గోప్రో. ఇప్పటి వరకు లేట్ ఎందుకు అయిందంటే అన్నట్టు ఈరోజు మా తమ్ముడు బర్త్డే కూడా. అలా వాడికి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాడు కెనడా నుంచి వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా ఇంకా వాడి కేక్ తీసుకొచ్చి కొంచెం కట్ చేయించి అంతా ఉన్నారు. లక్కీగా వాడి బర్త్డే అని నాకు తెలియదు, వాడిని నేను తీసుకొచ్చాను. వాడు కెమెరాతో వీడియో షూట్ చేయడం, నైట్ 12 దాటేంత వరకు వాడితో ఉండడం. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుందిలే అండి. ఈ 1 అవర్ అక్కడే వాడితో పాటే ఉండి కేక్ కట్ చేసేదాకా విజువల్ చూశారు కదా, వాళ్ళంతా ఫ్రెండ్స్ అంతా కాసేపు అట్లా స్పెండ్ చేసి వచ్చాను. నిజంగా అక్కడికి వెళ్తే వాళ్ళంతా నాకు ఇచ్చిన రెస్పెక్ట్ వేరండి, మొత్తం మారిపోయింది. బిఫోర్ రామ్ వేరు, ఆఫ్టర్ రామ్ వేరు. ఇప్పుడు నాకు ఇచ్చే రెస్పెక్ట్ అదంతా కూడా మారిపోయింది, అసలు ఏం అర్థం కావట్లా. వాళ్ళంతా నన్ను ఒక సెలబ్రిటీని చూసినట్టు చూస్తున్నారు. అరే లేదురా బాబు, మనం అంతా ఒకటే అని చెప్తున్నాను. నాకు మామూలుగా ఉంటే నచ్చుతుంది, అది ఏందో వాళ్ళంతా అలా చూస్తుంటే వింతగా ఉంది నాకు. సరే ఇంకా సార్ వాళ్ళు ఇచ్చిన మనకి దుర్గా సార్ ఇచ్చారు కదా, ఎలా మాట్లాడాలో అర్థం కావట్లే. కాసేపు అన్న అనుబుద్ధి అవుతుంది, ఆయనతో మాట్లాడుతుంటే రెస్పెక్ట్ ఇవ్వబుద్ధి అవుతుంది, సార్ అనుబుద్ధి అవుతుంది. అసలు నిజంగా నాకు ఇంకా మాట్లాడడం చేత కావట్లా, నేర్చుకోవాలి. సరే ఇది ఓపెన్ చేసి చూద్దాం, గోప్రో ఆన్ చేసి చూద్దాం. ఇది వచ్చేసి Dji action 4 camera చెప్పా కదా మీకు, కానీ ఇక్కడ యాక్షన్ 3 అని ఉంది. మేబీ బాక్స్ ఏమైనా చేంజ్ అయ్యి ఉండొచ్చు. ఇంకా లోపల చూసుకుంటే మనకి కెమెరా ఉందండి, Dji action 4. ఇక్కడ Action 4 అని చూస్తున్నారు కదా, ఇదే లేటెస్ట్ మోడల్లో. నెక్స్ట్ దీంట్లో మనకు వచ్చేసి ఇది ఇంకొక కేసు, దీనిపైన ఆల్రెడీ ఒక కేసు ఉంది, ఇది వద్దనుకుంటే మనం తీసేసుకోవచ్చు. సో ఇది ఒక కేసు, ప్రొటెక్షన్ కేసు. ఇది ఇంకొక కేసు, మనకి ఏ కేసు కావాలంటే ఆ కేసు వేసేసుకోవచ్చు. కెమెరా పైన లెన్స్ గార్డ్ ఇచ్చారు, తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మౌంట్స్, మనకి ఎలా వాడాలో ఏంటో కూడా తెలియదు. ఇది వచ్చేసి మ్యాగ్నెటిక్ మౌంట్ అంటే చాలా బాగా నచ్చింది ఇది నాకు. జస్ట్ ఇట్లా పెడితే సెట్ అయిపోద్ది అనమాట. చాలా బాగా నచ్చింది. ఇంకా ఫిట్ అయిపోయింది చూసారు కదా, మ్యాగ్నెటిక్, అసలు ఓడన కూడా ఓడదు. మళ్ళీ తీయాలంటే ఇక్కడ ప్రెస్ చేసి కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, తీసేయడం. ఇంకా దీంట్లో చూసుకుంటే ఈ జిప్లో మనకి యా, ఇది ఒకటి ఇచ్చారు, ఇది ఎట్లా వాడాలో ఏంటో మనకి తెలియదు అసలు. ఇంకా ఇదొకటి, ఇవన్నీ కూడా రిలేటెడ్ మనకి తెలియదు, వాడంగా వాడంగా అర్థమైపోద్ది. ఇవన్నీ కూడా పేపర్ వర్క్స్, అంటే యూజర్ మాన్యువల్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది. ఇది Dji మరి లోగో ఏదో ఇచ్చారు. ఇంకా బాక్స్లో ఉన్నదైతే ఇవ్వండి. కానీ ఒకటైతే కొనుక్కోవాలి మనం, అదేంటంటే సైకిల్కి ఏదైతే మౌంట్ చేసుకుంటామో ఒక స్టాండ్ ఇట్లా వస్తుంది క్లిప్ మాదిరిగా, అలాంటిదైతే ఒకటి తీసుకోవాలి. ఒకసారి కెమెరా ఆన్ చేసి చూద్దాం. అది తీసుకుందాంలే, రంజిత్ బ్రోని అడుగుతాను ఎక్కడ దొరికిద్ది, ఎంత అవుతుంది ఏంటనేది చెప్తాడు. ఆన్ చేద్దాం. ఆన్ అయిందా? అదిగోండి ఆన్ అయిపోయింది. సో సౌండ్ కూడా వచ్చేసింది. బా, క్వాలిటీ మాత్రం నిజంగా మీ కెమెరాలో ఎలా ఉందో ఏంటో కానీ అదిరిపోయిందండి నిజంగా, అసలు భలే ఉంది. చూస్తున్నారు కదా, కెమెరా క్వాలిటీ సూపరు. ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని యూజ్ చేసి మంచి మంచి వీడియోలు తీయడానికి ట్రై చేద్దాం. ఎటు తిప్పితే అటు తిరిగిపోతుంది Dji action 4. కానీ మనకి ఐప్యాడ్ కూడా ఒకటి ఉండాలి ఈ వీడియోలు ఎడిటింగ్ చేయాలంటే, ఎందుకంటే 120 ఫ్రేమ్స్ ఇది రికార్డ్ చేసేది దీంట్లో మనం, అంటే హై క్వాలిటీ అనమాట. ఇక మీద వీడియోస్ మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా నాకు కొన్ని కొన్ని కావాలండి. ఈ దీంట్లో వీడియో తీస్తాను, దీంట్లో తీసిన వీడియో ఎడిటింగ్ చేయడానికి ఒక చిన్న ఐప్యాడ్ M2, ఎందుకంటే ఆఫ్రికాలో టెంపరేచర్ చాలా ఎక్కువ, మొబైల్ అనేది హీట్ ఎక్కింది అనుకోండి దాంట్లో ఎడిటింగ్ చేయడం కూడా కుదరదు. ఖచ్చితంగా ఒక ఐప్యాడ్ ఉందనుకోండి, దీంట్లో తీసే హై క్వాలిటీ వీడియో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేయాలి. చూద్దాం, మొత్తం సెట్ చేసుకొని మంచిగా ఆఫ్రికాలో వెళ్ళిపోయి ఇంకా దుమ్ము దులిపేద్దాం. సో మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. సో ఉంటాను గైస్, బాయ్ బాయ్. మరొకసారి కొత్త వీడియోస్తో కలుద్దాం రాబోయే రోజుల్లో.